Hi friends, ANU ఇంజనీరింగ్ ఎంట్రన్స్ టెస్ట్ 2024 గుంటూరులోని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి సెల్ఫ్ సపోర్ట్ విధానంలో BTech plus MTech dual degree program, B design, B planning కోర్సులలో ప్రవేశాలకు దరఖాస్తులు కోరుతుంది. కోర్సుల వివరాలు: BTech plus MTech dual degree program 510 సీట్లు. విభాగాలు: Computer science and engineering, electronics and communication engineering, mechanical engineering, civil engineering, electrical and electronics engineering, data science, artificial intelligence and machine learning, cyber security. B design and B planning program 80 సీట్లు. అర్హత: కనీసం 40% మార్కులతో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీతో 10+2 ఉత్తీర్ణులై ఉండాలి. ఎంపిక విధానం: ప్రవేశ పరీక్ష, రూల్ ఆఫ్ రిజర్వేషన్, కౌన్సిలింగ్ ఆధారంగా సీట్ కేటాయిస్తారు. పరీక్ష విధానం: మొత్తం 100 మార్కులకు పరీక్ష ఉంటుంది. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు ఉంటాయి. పరీక్ష వ్యవధి 90 నిమిషాలు. పరీక్ష కేంద్రాలు: విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కర్నూలు, కడప, రాజమహేంద్రవరం, విశాఖపట్నం, హైదరాబాద్, వరంగల్. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ 12-6-2024. ప్రవేశ పరీక్ష తేదీ 15-6-2024. వెబ్సైట్ https:/www.anucet.in సంప్రదించి అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి లేటెస్ట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.